వీడియో వీక్షకులకి నమస్కారం. గత కొంతకాలంగా అంటే ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా కరెంట్ అఫైర్స్ వీడియోలు ఏవి చేయడం లేదు. ప్రధాన ఉద్దేశం ఏంటంటే కరెంట్ అఫైర్స్ అంతా కూడా కొంత పొలిటికల్తో లింక్ అయి ఉండడం వల్ల రాజకీయంగా ఇబ్బందులు వస్తాయని ఎలక్షన్ కోడ్ ఉండే ఉద్దేశంతో చేయలేదు. మరి ఈ రోజు నుంచి మళ్ళీ ప్రారంభించడం జరిగింది. ఈనాటి కరెంట్ అఫైర్స్ని సంక్షిప్తంగా క్లియర్గా మీకు అందించాలని వీడియో చేస్తున్నాను, చూడండి. ఇక రెగ్యులర్గా వీడియోస్ ఉంటాయి. Thank you one and all. ఈనాటి కరెంట్ అఫైర్స్లో మొదటి అంశంగా తీసుకున్నట్లయితే చీనాబ్ వంతెనపై రైలు ఇంజిన్ పరుగు. ఇది జమ్మూ కాశ్మీర్లోని ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన చీనాబ్ రైల్వే వంతెనపై జూన్ పదహారు ఆదివారం నాడు రైలు ఇంజిన్ను ట్రయల్ రన్ విజయవంతంగా నిర్వహించారు. చీనాబ్ వంతెనను దాటడంతో పాటు సంగల్దాన్ నుంచి రియాసీ వరకు ఓ రైలు ఇంజిన్ను నడిపిన దృశ్యాలతో కూడిన వీడియోను కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఎక్స్లో షేర్ చేశారు. చీనాబ్ నదిపై నిర్మించిన ఈ రైల్వే బ్రిడ్జ్ మీదుగా రాంబన్ నుంచి రియాసీకి త్వరలో రైల్ సర్వీసులను ప్రారంభం కానున్నట్లు రైల్వే శాఖ ఇప్పటికే ప్రకటించింది. ఇది ప్రారంభమైతే ఇది ప్రపంచంలోనే అతి ఎత్తైన రైల్వే వంతెనగా మనం చెప్పుకోవచ్చు. రెండో అంశంగా మనం తీసుకున్నట్లయితే Karnataka first elephant over pass అనేది కొత్తగా ప్రారంభించింది. ఇది దేశంలోనే మొట్టమొదటిగా అని చెప్పుకోవచ్చు. ఏనుగులు నేషనల్ హైవేని దాటేటప్పుడు ఎక్కువగా ప్రమాదాలు జరిగి ఏనుగులు మరణించడం జరుగుతుంది. వాటిని ప్రమాదాల నుండి రక్షించడానికి వీలుగా ఈ ఎలిఫెంట్ ఓవర్ పాస్ అనేది నిర్మించడం జరిగింది. ఇది ఇది బన్నేరుఘట్ట నేషనల్ పార్క్ నుండి సావందుర్గ ఫారెస్ట్కి మధ్యలో ఈ హైవే ఉంది. ఈ highway national highway two nought nine రెండు వందల తొమ్మిది. ఇది బెంగళూరు పట్టణ సమీపంలో national highway two nought nine పై ఈ నిర్మాణం జరిగింది. ఇది నలభై ఐదు మీటర్లు పొడవు, నలభై మీటర్లు వెడల్పుతో ఈ ఓవర్ పాస్ అనేది నిర్మించడం జరిగింది. ఇది దేశంలోనే మొట్టమొదటి ఎలిఫెంట్ ఓవర్ పాస్గా మనం చెప్పుకోవచ్చు. కరెంట్ అఫైర్స్లో మూడో అంశంగా తీసుకున్నట్లయితే ఇటీవల ముగిసిన జీ సెవెన్ సమావేశాల గురించి మనం చెప్పుకోవచ్చు. ఈ జీ సెవెన్ సమావేశాలు యాభైవ సమావేశాలుగా, శిఖరాగ్ర సమావేశాలుగా చెప్పుకోవచ్చు. దీన్ని జీ సెవెన్ ఇటాలియా పేరుతో ఇవి జూన్ పదమూడు నుంచి పదిహేనో తేదీ వరకు నిర్వహించడం జరిగింది. జీ సెవెన్ సమావేశాలకు సంబంధించి విషయాల్లోకి వెళ్ళినట్లయితే ఇది ప్రచ్ఛన్న యుద్ధ కాలంలో America, Canada, Britain, France, Germany, Italy, Japan సభ్యదేశాలుగా group of seven దీన్ని జీ సెవెన్ కూటమిగా ఏర్పడింది. అప్పటికి ఇప్పటికీ జీ సెవెన్లో అవే దేశాలు సభ్యులుగా కొనసాగుతున్నాయి. కొంత మధ్య కాలంలో రష్యా చేరినప్పటికీ మళ్ళీ రష్యా దాని నుంచి దూరం అయింది. ప్రస్తుతం భారత్ ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలో ఒకటిగా ఎదిగినా ఇప్పటికీ వర్ధమాన దేశంగానే పరిగణించబడుతుంది. వర్ధమాన దేశంగా ఉండడం వల్ల భారత్ ఈ జీ సెవెన్లో స్థానం అయితే పొందలేదు. అయితే ఆహ్వానితులుగా హాజరవడం అయితే జరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే జీ సెవెన్లో ఉన్న సభ్య దేశాలు పూర్తిగా అభివృద్ధి చెందిన దేశాలు. అలాగే ఇవి పూర్తిగా ఏవైతే పారిశ్రామిక విప్లవంలో పూర్తి స్థాయి అభివృద్ధి చెందిన దేశాలుగా మనం చెప్పొచ్చు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ పైన, ప్రపంచ రాజకీయ వ్యవస్థ పైన ఇది పూర్తి స్థాయి పట్టున్న గ్రూప్గా ఈ జీ సెవెన్ దేశాల గురించి కూడా మనం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ భారత్ పూర్తి స్థాయి సభ్యదేశం కాకపోయినా సన్నిహిత సమన్వయం కోసం జీ సెవెన్ మన దేశాన్ని తరచూ ఆహ్వానిస్తున్నాయి. ఇండియా ఇప్పటికీ పదకొండు జీ సెవెన్ సమావేశాల్లో పాల్గొంది. ఈ పదకొండు సమావేశాల్లో కూడా నరేంద్ర మోదీ ఒక్కరే వరుసగా ఐదు సమావేశాలకు హాజరయ్యారు. మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తాజాగా ఇటలీలోని అవూలియాలో జరిగిన జీ సెవెన్ సదస్సుకు మోదీ పాల్గొన్నారు. మూడో దఫా అధికారం చేపట్టిన తర్వాత మోదీ జరిపిన తొలి విదేశీ పర్యటన కూడా ఇదే. తద్వారా భారత ప్రముఖ ఆర్థిక శక్తిగా ఎదుగుతుందని, ఇతర వర్ధమాన దేశాల వాణిని వినిపిస్తుందని చాటారు. అవూలియా భేటీ జీ సెవెన్ స్వర్ణోత్సవ సదస్సు సైతం కావడం మరో విశేషం. ప్రధానంగా ఈ జీ సెవెన్ సమావేశాలు ఆరు అంశాలపైన చర్చలు జరిగాయి. మొదటి అంశంగా ఆఫ్రికా మరియు క్లైమేట్ చేంజ్ మరియు డెవలప్మెంట్ మీద మొదటి అంశము. రెండో అంశంగా మిడిల్ ఈస్ట్లో జరుగుతున్న ఉద్రిక్తలపైన, తర్వాత మూడో అంశంగా ఉక్రెయిన్, నాలుగో అంశంగా మైగ్రేషన్, ఐదవ అంశం ఇండో పసిఫిక్ మరియు ఎకనామిక్ సెక్యూరిటీ, ఆరో అంశంగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీగా తీసుకున్నారు. ఈ ఆరు అంశాల మీద శిఖరాగ్ర స్థాయి సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఈ జీ సెవెన్ సమావేశాలకు భారతదేశంతో పాటు ఆహ్వానిత దేశాలుగా Algeria, Argentina, Jordan, Kenya, African Union, Tunisia, Turkey, United Arab Emirates, Ukraine, Vatican సిటీతో పాటు మరిటేనియా తదితర దేశాలు ప్రత్యేక ఆహ్వానితులుగా ఈ సమావేశాల్లో పాల్గొనడం జరిగింది. ఈ జీ సెవెన్ సమావేశాలు ప్రారంభమైతే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వరల్డ్ ఎకనామిక్ సమిట్గా ప్రారంభమైంది. భవిష్యత్తులో జీ సెవెన్లో భారత్ కూడా స్థానం లభించే అవకాశం అయితే లేకపోలేదు. ఇవి ఈనాటి కరెంట్ అఫైర్స్ అంశాలు. మరిన్ని విషయాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you one and all.